జవహర్ నగర్ లో ప్రభుత్వ భూముల కబ్జా నోటరీల బాగోతం జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నంబర్ మూడు వందల నలభై ఏడు పాములతోట ప్రభుత్వ భూమిని అక్రమార్కులు కబ్జా చేసి ఫ్లాట్లుగా మార్చేస్తున్నారు. నోటరీల ద్వారా అమాయక ప్రజలకు అంటగట్టి సొమ్ము చేసుకుంటున్నారు. వివరాల్లోకి వెళితే మెట్టు ప్రణీత్ తండ్రి మెట్టు వెంకన్న సర్వే నంబర్ మూడు వందల నలభై ఏడు పాములతోట ప్రభుత్వ భూమిని తూముశెట్టి రామలక్ష్మి అనే మహిళకు రెండు ఫ్లాట్లు దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయలకు అమ్మేశాడు. ప్రభుత్వ భూములను కబ్జా చేస్తున్న వారిపై రెవెన్యూ అధికారులు, ఉన్నత అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని ఫ్లాట్ బాధితులు కోరుతున్నారు. జవహర్ నగర్ లో ప్రభుత్వ భూముల కబ్జా నోటరీల బాగోతం జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నంబర్ మూడు వందల నలభై ఏడు పాములతోట ప్రభుత్వ భూమిని అక్రమార్కులు కబ్జా చేసి ఫ్లాట్లుగా మార్చేస్తున్నారు. నోటరీల ద్వారా అమాయక ప్రజలకు అంటగట్టి సొమ్ము చేసుకుంటున్నారు. వివరాల్లోకి వెళితే మెట్టు ప్రణీత్ తండ్రి మెట్టు వెంకన్న సర్వే నంబర్ మూడు వందల నలభై ఏడు పాములతోట ప్రభుత్వ భూమిని తూముశెట్టి రామలక్ష్మి అనే మహిళకు రెండు ఫ్లాట్లు దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయలకు అమ్మేశాడు. ప్రభుత్వ భూములను కబ్జా చేస్తున్న వారిపై రెవెన్యూ అధికారులు, ఉన్నత అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని ఫ్లాట్ బాధితులు కోరుతున్నారు.